రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ఆశయ సాధనలో బీజేపీ ప్రభుత్వం ముందుకు వెళ్తూ అణగారిన వర్గాల అభివృద్ధికి కృషి చేస్తుందని బీజేపీ నేతలు సీతారాం నాయక్ పేర్కొన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా వరంగల్ కాశీబుగ్గ జంక్షన్లో అంబేద్కర్ విగ్రహానికి బీజేపీ నేతలు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంబేద్కర్ ని అడుగడుగునా అవమానించిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ అని పేర్కొన్నారు.
కుల వ్యవస్థ పేరుతో బహిష్కరించబడ్డటువంటి ఒక వ్యక్తి ఇవాళ భారతదేశానికి రాజ్యాంగ శిల్పిగా ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతిని భారతదేశమే కాదు విదేశాలలో కూడా ఘనంగా నిర్వహిస్తున్న వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మిత్రులారా, ఒకటే భారతీయ జనతా పార్టీ ప్రతిష్టాత్మకంగా డాక్టర్ బిఆర్ జయంతిని నిర్వహించాలని నిన్న ఇవాళ పెద్ద ఎత్తున దేశమంతా వారి చిత్రపటాన్ని శుభ్రపరచడమే కాకుండా మా భక్తిని చాటుకున్నాం. అనడానికి కారణాలు ఏంటంటే, ఎన్నడూ యాభై తొమ్మిది సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్ దండలేసి విమర్శించడం కాదు, రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకోవడం కాదు, మీరు ఏం చేశారో చెప్పాలి. అంబేద్కర్ని యాభై తొమ్మిది సంవత్సరాల్లో మీరు ఏ విధంగా అవమానించారో అది మేము చెప్తాం. మీరు వారిని ఏ విధంగా సత్కరించారో చెప్పండి. మీరు చేయని పనులన్నీ భారతీయ జనతా పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత భారత రత్న అయితే ఏంటి, ఆయన రచించినటువంటి రాజ్యాంగాన్ని రాజ్యాంగ దినంగానైతే ఏంటిది, ఒకటి రెండని కాదు కదా. ఆ విధంగా భారతీయ జనతా పార్టీ అనేక రకాలుగా పనిచేస్తాం. మిత్రులారా, మళ్ళీ ఒక మారువేషం వేసుకొని మేము మళ్ళీ తెలంగాణను పాలించాలని వచ్చేటువంటి నాయకులు కూడా ఇంతవరకు ఆ పార్టీ నాయకులు ఎవరు?
ఎవరైతే జీవించినప్పుడు, ఎవరైతే ఈ భారత రాజ్యాంగం రచించిన అంబేద్కర్ గారు జీవించినప్పుడు అవమానించి, ఓడించి, చివరకు చనిపోయిన తర్వాత దేశ రాజధానిలో దహన సంస్కారాలు చేయకుండా ముంబై పంపి ఏం చేసిందో దయచేసి ప్రజలు ఆలోచన చెయ్యాలి. మరి ఈరోజు అదే రాజ్యాంగాన్ని సంఖలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ మోసపూరితమైన మాటలతో గత పార్లమెంటు ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ రాజ్యాంగాన్ని రద్దు చేస్తుంది, రాజ్యాంగాన్ని రద్దు చేస్తుందని గగ్గోలు పెట్టి తిరిగారే, ఏం మీకు హక్కు ఉంది? రాజ్యాంగం మీద ఏ హక్కు ఉంది? రిజర్వేషన్ మీద మీకు మాట్లాడే హక్కు ఉందా? అంబేద్కర్ అవమానించిన మీరు ఈరోజు భారతీయ జనతా పార్టీ పైన నిందలేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇందాక మా జిల్లా అధ్యక్షుల వారు చెప్పారు, భారతీయ జనతా పార్టీ అంబేద్కర్ పేర అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు మరి వారు జన్మించిన, మరణించిన, చదివిన ప్రాంతాలను ఏ విధంగా అభివృద్ధి చేస్తుంది, ఏ నామకరణాలు చేస్తున్నదో ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా.